నమస్కారం. ఇప్పుడు మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ మీద ఉన్నాము. ఈ ఓఆర్ఆర్ మరి ఆ గత ప్రభుత్వం ముంబైకి చెందిన ఐఆర్బి కంపెనీకి ఇచ్చింది. ఇది దాదాపు నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణం కలది. దీని మీద ప్రతిరోజు రెండు కోట్ల రూపాయలు ఆదాయం. దీనిపైన హాలిడేస్ వస్తే మూడు కోట్లు. ఇప్పుడు మన ఏప్రిల్ ఒకటో తారీఖు మళ్ళా కూడా ధరలు పెంచారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇది మరి ఐఆర్బి గారికి అన్యాయము, దీనిపైన నేను ఆ సెంట్రల్ విజిలెన్స్కు పోతా అని చెప్పేసి ఖండించినటువంటి వ్యక్తి మరి రోజు ముఖ్యమంత్రి అయిండు. ఆ రోజు ఆ రోజు ఏం మాట్లాడిండు, ఆ రోజు ఏమన్నాడు అని ఒకసారి మనము ఆయన పా పాత వీడియో ఒకసారి ఇస్తే అర్థమవుతుంది. క్లోజప్లో పెట్టు.
అంతర్జాతీయ ఎయిర్పోర్టు Outer Ring Road Congress party నిర్మించడం జరిగింది. నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఎనిమిది లేన్ల ఔటర్ రింగ్ రోడ్డును ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి నిర్మించడం జరిగింది. భూసేకరణతో కలిపి నిర్మాణాన్ని ఒకవేళ ఈ రోజు ఉన్న ధరల ప్రకారం అంచనా వేస్తే కనీసంగా లక్ష కోట్ల రూపాయల ఆస్తి ఆనాడు ప్రభుత్వం భవిష్యత్ తరాలకు ఒక అద్భుతమైన అభివృద్ధి నమూనాను ఇవ్వాలన్న ఆలోచనతోటి అంతర్జాతీయ స్థాయి IT కంపెనీలను ఆకర్షించడానికి అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఔటర్ రింగ్ రోడ్డును కాంగ్రెస్ పార్టీ నిర్మించింది. ఈ ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించడానికి జపాన్ బ్యాంకుల నుంచి కొంత రుణాల రూపంలో తీసుకొచ్చి మొత్తానికి నిర్మాణం కోసము ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ సంస్థను పూర్తి చేయడం జరిగింది. ఆ పెట్టుబడిని రాబట్టుకోవడానికి టోల్ ట్యాక్స్ వసూలు చేయడం ద్వారా ఈ పెట్టుబడిని రాబట్టాలన్న ఆలోచనతోటి హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ సంస్థను ఏర్పాటు చేసి ప్రతి రెండు సంవత్సరాలకు టెండర్ పిలిచి టోల్ కలెక్షన్స్ ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడం జరిగింది. తద్వారా ఆదాయాన్ని హెచ్ఎండిఏ పరిధిలో హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ సంస్థ వసూలు చేసి ఇచ్చేది. ఆ ప్రకారం ఈ మధ్యకాలంలో కరోనా
అయితే ఇట్లా మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినావు కదా, నువ్వు ఐఆర్బికి క్యాన్సిల్ చేయొచ్చు కదా. ఈరోజు నువ్వే చెప్తున్నావు మన దగ్గర ఆదాయం లేదు, నన్ను కోసిన రూపాయి వెళ్ళది, నన్ను కోసుకొని వండుకొని తిను అన్నావు కదా. నిన్ను కోసుకొని వండుకొని తినే అవసరం మాకు లేదు. ఈ ఐఆర్బి కంపెనీ ముప్పై ఏళ్ళ కోసం ఏదైతే ఇది ఇచ్చిండ్రో, నువ్వు ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోయి అక్కడ అసెంబ్లీ దగ్గర మన సెక్రటరియట్ దగ్గర నేను ఆర్టీఐకి లోపడిపోతా అని చెప్పి పోలీసు వాళ్ళు ఆపినని చెప్పి గగ్గోలు పెట్టినావు. ఇప్పుడు ఆ సెక్రటరీ బాసు నువ్వు, ఆ సెక్రటరీకి ముఖ్యమంత్రి నువ్వు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వు. నువ్వు అసెంబ్లీలో తీర్మానం పెడతావో లేకుంటే క్యాబినెట్ మీటింగ్లో నువ్వు దీన్ని దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటావో, ఒక తీర్మానం చేపిస్తావో, ఇది ఐఆర్బికి రద్దు చేయాలి. ఇది వెంటనే తెలంగాణ ప్రభుత్వం మనం టేకప్ చేసుకోవాలి. రోజు మూడు కోట్ల రూపాయల ఆదాయం ఉంటుంది. ఇప్పుడు హాలిడేస్ల ప్రకారం చూసినా, బండ్లు వెహికల్ చూసినా రోజుకు ఐదు లక్ష ఐదు కోట్ల కూడా ఆదాయం రావచ్చు. రేపటి దినాన ఇంత పెద్ద మనకు మన వనరులు మనకున్న తర్వాత దీన్ని వేరే వాళ్ళకి ఇచ్చే అవసరం ఏమున్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రకటిస్తున్నా. ఈరోజు ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతా, ముఖ్యమంత్రి దిగినాక ఒక మాట మాట్లాడతా, అధికారం ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతా, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడతా అంటే నడవది. మాట అంటే మాట పైన ఉండాలి. మడవ మీద తిప్పని చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ, మాట ఇచ్చి మాట పైన నిలబడే కాంగ్రెస్ పార్టీలా ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఇప్పటి ముఖ్యమంత్రి అయి నూట మన ఐదు వందల ఇరవై రోజులు కావస్తుంది. అయినా కానీ ఇంతవరకు నువ్వు దీనిపైన ఒక చర్చ కూడా పెట్టలేదు. ఈ రోజు నువ్వే చెప్పినావు, నాకు ఎవరు రూపాయి ఇస్తలేడు, నా దొంగను చూసినట్టు చూస్తున్నావు, నా చెప్పులు ఎత్తుకపోతున్నాను. నేను మొన్న దినాన అడ్వర్టైజ్మెంట్ చూపించిన, అడ్వర్టైజ్మెంట్లో జరిగిన స్కామ్ల గురించి చూపించిన, అలా ఎంత నష్టపోయినా దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు నష్టపోయినామని అంటున్నా. ఈ రోజు దీనిపైన కూడా మరొక వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ఐఆర్బి కంపెనీకి ఇవ్వకుండా తెలంగాణ ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇది నడిపిస్తే సంవత్సరానికి దాదాపు ఇదొక వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తాయి. కాబట్టి మనకు వనరులు వచ్చే ఇంకో సంస్థ కూడా ఒక ఓఆర్ఆర్ చూపెడుతున్నా. రేవంత్ గారికి దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా తెలంగాణ పైన చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ బావు పైన నీకు చిత్తశుద్ధి ఉంటే దీనికి ఐఆర్బి కంపెనీకి వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి నువ్వు తీసుకోవాలి. ఆ రోజు నువ్వు పోరాటం చేసినా అన్నావు, నేను దానిపైన విజిలెన్స్ కేసు వేసినా, నువ్వు విజిలెన్స్ కేసు వేయలే, ఐఆర్బితో లాలూచి పడి ఆ రోజు నువ్వు నాకు కమిషన్ తీసుకొని తప్పించుకున్నావని అందరు అనుకుంటా ఉన్నారు. అది కాదు అని అంటే కనీసం ఈ రోజైనా నువ్వు ముఖ్యమంత్రి అయినా కాబట్టి ఐఆర్బి సంస్థకి ఇచ్చిన ఈ ఆర్ఆర్ ఓఆర్ఆర్ వెంటనే రద్దు చేసి తెలంగాణ ప్రభుత్వం నడపాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. లేకుంటే ఖచ్చితంగా దీనిపైన కూడా ప్రజాపక్షంగా ప్రజలతో నిలబడి దీనికోసం మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.